నేరస్తుల పట్ల పోలీసులు కఠినంగా వ్యవహరించాలని మంత్రి ponnam prabhakar అన్నారు. శాంతి భద్రతలకు ప్రాధాన్యం ఇస్తున్నామని చెప్పారు. హైదరాబాద్లో టూరిజం సహా ఐటీతో పాటు అన్ని అభివృద్ధి చెందుతున్నాయని తెలిపారు. హైదరాబాద్లో గ్యాంగ్స్ గ్రూపులు లేవన్నారు. చైన్ స్నాచింగ్ చేయాలంటే దొంగలు భయపడాలని చెప్పారు. అంబర్పేటలో ఈస్ట్ జోన్ డీసీపీ నూతన కార్యాలయ భవనాన్ని మంత్రి ponnam prabhakar, సిపి సివి ఆనంద్ ప్రారంభించారు. కార్యాలయం నిర్మాణానికి కృషి చేసిన వారికి ఆయన అభినందనలు తెలిపారు. ఫైర్ స్టేషన్కి సంబంధించి స్థలం ఇచ్చేలా పోలీసులు సహకరించాలని కోరారు.
కిందికి స్టాపర్ కిందికి.
ఎట్లున్న వాళ్ళు అట్లనే ఉండండి ఇక. ముందుకు వెనకకు పోకండి.
Sir sir please sir sir.
City పోలీస్లో ఈసీపీ ఈ జోన్ ఆఫీస్ని ప్రారంభించడం జరిగింది. ponnam prabhakar గారు, బీసీ వెల్ఫేర్ మరియు ట్రాన్స్పోర్ట్ మినిస్టర్ గారు, హైదరాబాద్ ఇన్ఛార్జ్ మినిస్టర్ గారు, వారి సమక్షంలో ఇక్కడ ప్రారంభోత్సవం జరిగింది. కొన్ని రోజుల నుండి వేచి చూస్తున్న ఈ ఇనాగ్రేషన్ ఈ రోజు జరిగినందుకు చాలా సంతోషంగా ఉంది. మీ అందరు తెలుసు, ఈస్ట్ జోన్ dcp office చాలా చరిత్ర ఉంది. ముందు ఇక్కడ ఈ డీసీపీ జోన్ ఏర్పాటయ్యి నైన్టీన్ ఎయిటీ టూలో జరిగింది. అప్పుడు ఈ ఆఫీసు బషీర్బాగ్లో ప్రస్తుతం ఉన్న సిపి ఆఫీస్లో అప్పుడు ఉండేది. అప్పుడు అక్కడ సిపి ఆఫీస్ కడుతున్నందుకు దాన్ని గృహకల్పకి షిఫ్ట్ చే చేయడం జరిగింది. గృహకల్పాన్ని తర్వాత అక్కడ సెంట్రల్ జోన్ dcp office ఏర్పాటు చేయడంతో ఈ జోన్ డీసీపీ ఆఫీస్ని అంబర్పేట్ లైన్స్, ఈ పోలీస్ లైన్స్కి షిఫ్ట్ చేయడం జరిగింది.
dcp office కార్యాలయాన్ని ప్రారంభించుకున్న ఈ సందర్భంలో గౌరవ శాసనసభ్యులు కోరినట్టుగా దీన్ని పూర్తిగా మిగిలిపోయినటువంటి అన్ని పనులు చేయడానికి సంబంధించిన విషయంలో కూడా మంత్రిగా సహకరిస్తాననే మాట మనం చేస్తా ఉన్నాం. ఫైర్ స్టేషన్ సంబంధించి ఇక్కడే స్థలం వేయడానికి కొంత ఫైర్ స్టేషన్ కి ఇబ్బంది లేకుండా ఏర్పాటు చేసే విధంగా పోలీసులు సహకరించే కార్యక్రమం తీసుకున్నారు. దాన్ని మీరు సమన్వయం చేసి ఫైర్ స్టేషన్ కి సంబంధించిన ఇబ్బందిని తొలగించే కార్యక్రమం చేయాల్సిందిగా కోరుతూ, మీరు అన్నట్టుగా మరి ఆఫీస్ పోవడము రిజిస్ట్రేషన్ కొరకు, దాని తర్వాత మిగతా మున్సిపల్ సంబంధించి కూడా రిజిస్ట్రేషన్ దోమలు కూడా ఆఫీస్ అంటే చాలా దూరం కాబట్టి మరి మీరు స్థలం చూపెట్టినట్టయితే ప్రభుత్వ స్థలం వాటిని కూడా ట్రాన్స్ఫర్ చేయడానికి మరొక ప్రాబ్లం, స్థలం లేకపోతే ఇబ్బంది కాబట్టి స్థలాన్ని చూపించినట్టయితే, లేకపోతే ఇంకెక్కడైనా ఓల్డ్ స్కూల్స్ not functioning ఉన్నా కూడా ఇతరత్ర ఏదైనా గవర్నమెంట్ కు గతంలో కేటాయించబడి ఉపయోగించినటువంటి ఉంటే కూడా వాటిని రియలొకేషన్ చేయించి అవి ప్రారంభం చేయడానికి.